అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు? నాతో సమాధానపరచాలి. ఎవరితో? క్రీస్తుతో, దేవునితో. ఎవరైతే దేవునితో సమాధానపరుస్తారో, ఈనాడు మనం అనేక మంది ఆత్మలను రక్షించి క్రీస్తు రక్తములో కడగబడి పవిత్రపరచబడేలా మనము సువార్త ప్రకటించి వారిని క్రీస్తులోనికి నడిపిస్తున్నామనంటే వారిని దేవునితో సమాధానపరుస్తున్నాం. ఎవరితో సమాధానపరుస్తున్నాం? దేవునితో సమాధానపరుస్తున్నాం, మనుషులతో కాదండి. రక్షింపబడిన వాడు ఎవరితో సమాధాన పడతాడు? జాగ్రత్తగా గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుని ఆయనే నా కొరకు ఆయన మరణించాడని, ఆయన మరణ పునరుద్ధానములో అనగా ఆయన బాప్తిస్మములో పాలు పొంది ఆయనతో ఏకమై ఆయనతో సమాధాన పడడం జ్ఞాపకం చేసుకోండి. అంటే సమాధానము మనకు ఎవరితో ఉండాలి అనగా దేవునితో సమాధానం ఉండాలి. జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే దేవునితో సమాధాన పడతామో అప్పుడు మనుషులతో సమాధాన పడలేం. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. నీవు ఒక మందిరములో ఉండి మందిరములో నీవు దేవునితో ముడిపడి దేవునితో జీవిస్తున్నావు. దేవునికి లోబడి దేవుడు ఏ ఆజ్ఞలైతే బోధించాడో ఆ ఆజ్ఞలను బోధిస్తే ఆ బో ఆ బోధల ప్రకారం నీవు జీవిస్తున్నావు. మందిరములో ఒక దేవుని బిడ్డగా ఎలా ప్రవర్తించాలో నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతడు దేవునికి ఇష్టానుసారంగా ప్రవర్తించడు. దేవుని మందిరములో తన ఇష్టానుసారముగా దేవుని మందిరములో ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తాడు. దేవుని మందిరములో తనకిష్టం వచ్చినట్లుగా జీవించడానికి ప్రయత్నం చేస్తాడు. దేవునితో సమాధానపడిన నీకును దేవునితో సమాధానము లేని అతనికి సమాధానం కుదరదు. మధ్య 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 ఆ అనుబంధం కుదరదండి. జ్ఞాపకం చేసుకోవాలి. అంటే దేవునితో సంబంధం కలిగిన నీకును దేవునితో సంబంధము లేను అతనికంటే ఆదివారం గుడికి వస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, వాక్యం చదువుతున్నాడు, దేవుని సన్నిధానంలో నడుస్తున్నాడు అనుకుంటున్నాడు. కానీ అతని హృదయము దేవునితో ముడిపడలా. నీ హృదయము దేవునితో ముడిపడి దేవుని చిత్తం కొరకు ఎదురు చూస్తూ దేవుని చిత్తానుసారంగా నీవు జీవిస్తున్నావు. నీవు జీవిస్తున్న నీ జీవితానికి జీవించని అతని జీవితానికి విరోధమే. మీరిద్దరు కలిసి ఉండలేరు, మీరిద్దరు కలిసి జీవించడం కుదరదు. ఈనాడు దేవునిలో జీవించేటువంటి ఒక వ్యక్తి సంఘములో ఉంటే, లోకానుసారంగా జీవించేటువంటి ఒక వ్యక్తి ఈ దేవునితో జీవించేటువంటి వ్యక్తితో కలిసి నడవలేడు.
అది సాధ్యం కాదు. అది మందిరములోనే కాదండి, ఒక కుటుంబంలో ఉన్నావు, కుటుంబంలో ఉన్న నీవు నీవు నీ భార్య, నీవు రక్షింపబడ్డావు, లేదా నీ భార్య రక్షింపబడింది. నీ భార్య రక్షింపబడింది అనుకోండి, నీ భార్య రక్షింపబడి దేవునిలో దేవుని చిత్తానుసారంగా జీవిస్తుంది. దేవుని చిత్తానుసారంగా జీవిస్తూ ఆ బిడ్డ దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ దేవుని అడుగుజాడల్లో నడుస్తుంది. నువ్వేమో దేవునికి లోబడవు, ఆమెమో దేవునికి లోబడి దేవుని చిత్తానుసారంగా నడుస్తుంది, దేవునికి విధేయత కలిగినటువంటి స్థితిలో జీవిస్తుంది. అయితే దేవునిలో జీవించేటువంటి నీ భార్యకును దేవునికి అవిధేయుడుగా ఉన్న నీకును మీ ఇద్దరికి సంబంధం కుదరదు, భేదమే, భేదం వస్తుంది. ఎందుకనంటే ఆమెమో దేవునికి లోబడి జీవిస్తుంటుంది, నీవేమో దేవునికి అవిధేయుడుగా జీవిస్తుంటావు. మీ ఇద్దరికి ఎలా పొత్తు కుదురుతుంది? కుదరదు. కనుక ఇదే సమాధానము లేకుండా పోవడం. అందుకే గొడవ పెట్టడం అంటే ఏంది, వేరుబంధం చేయడం ఏందనంటే ఇదే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట. ఇక్కడేమన్నాడు, ఒక ఇంటిలో తండ్రి కుమారుడికిని, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకును, కుమార్తె తల్లికిని విరోధము పెట్టవచ్చు తిని అన్నాడు. అంటే దీని భావము ఏమిటి అనగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇక్కడ తల్లి దేవుని నమ్ముకుంటే కుమార్తె దేవునికి వ్యతిరేకమైన స్థితిలో ఉంటే తల్లికి కుమార్తెకు వీలు కాదు. ఎందుకంటే తల్లి ఉదయమున లేచి కుమార్తెను బైబిల్ చదువు, ప్రార్థన చేయి, వాక్యం చదువుకో, దేవుని ఎదుగంటే ఈ కుమార్తెకు కోపం వస్తూ ఉంటుంది. సమాధానమా వాళ్ళిద్దరి మధ్య? సమాధానం ఉండదు. ఎందుకంటే ఈమెమో బైబిల్ చదవదు, ఈమెమో ప్రార్థన చేయదు. తల్లేమో ప్రార్థన చేస్తుంది, ఉదయామున లేచి వాక్యం చదువుతుంది, బిడ్డల కొరకు ప్రార్థన చేస్తుంది, దేవుని సన్నిధానంలో ఎదుగుతుంది. కానీ ఈ బిడ్డేమో వాక్యం చదవదు, ప్రార్థన చేయదు, ఏమీ చేయదు, తన ఇష్టానుసారంగా జీవిస్తుంది. తల్లి ప్రార్థన చేసుకోమంటే కోపం వస్తుంది, వాళ్ళిద్దరికి విరోధం. భార్యాభర్తల మధ్య కూడా అంతే. భర్త ఏమో ప్రార్థన చేయమంటాడు, భార్య ఏమో నేను అలసిపోయాను, నేను కష్టపడుతున్నాను, నా వల్ల కాదు, నేను చేసుకోలేనులే, రేపు చేసుకుంటానంటది. నేను చేయను, నీ ప్రార్థన నీది, నీ విశ్వాసం నీది అంటది. కానీ వీరిద్దరి మధ్య భేదమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అది ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభు దేవునిలో ఎదుగుతున్న బిడ్డకిని, దేవునిలో ఎదగకుండా లోకానుసారంగా జీవించేటువంటి వ్యక్తికిని మధ్య కలిగేటువంటి విభేదమే, విభేదమే ఇక్కడ దేవుడు పెట్టవచ్చు తిని అన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకొకటి మీకు ఇంకా క్లియర్గా అర్థము చేసుకోవడానికి చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు యెరికో పట్టణంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. యెరికో గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి మరి యేసును చూడాలని ఆశపడ్డాడు. యేసును చూడాలని ఆశపడినటువంటి ఆ జక్కయ్య తిన్నగా మేడు చెట్టు ఎక్కి అందులో కూర్చున్నాడు యేసు ప్రభుని చూడాలని. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని చూడాలనుకున్నాడో ఆ మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మేడు చెట్టు క్రిందకొచ్చి, జక్కయ్య దిగు, నేడు నేను నీ ఇంట ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యతో చెప్పాడు. ఎప్పుడైతే జక్కయ్య చెప్పాడో, జక్కయ్య చెప్పిన తరువాత జక్కయ్యని పిలిచాడో, జక్కయ్య వెంటనే అక్కడి నుంచి దిగి యేసుక్రీస్తు ప్రభుని మరి దగ్గర నిల్చుకోగానే యేసు ఒక మాట అన్నాడు, జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అన్నాడు. తిన్నగా యేసుక్రీస్తు ప్రభుని తీసుకుని జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య ఇంటిలోనికి యేసుక్రీస్తు ప్రభు వెళుతుండగా, జాగ్రత్త గమనించండి, జక్కయ్య ఇంటిలోనికి యేసుక్రీస్తు ప్రభు వెళ్ళుచుండగా అక్కడున్నటువంటి జనసమూహము, పంతొమ్మిదవ అధ్యాయం ఒకసారి ఆ లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలోనికి రండి. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొని. చూడండి, యేసుక్రీస్తు ప్రభుతో జక్కయ్య సమాధాన పడాలని నిశ్చయించుకున్నాడు. దేవుడు యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యతో సమాధాన పడాలని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకున్న తరువాత జక్కయ్య యేసుకును, యేసు జక్కయ్యకును వాళ్ళిద్దరి మధ్య సంధి కుదిరింది. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడైతే సంధి కుదిరిందో జక్కయ్యతో యేసు అన్నాడు, జక్కయ్య నేను నీ ఇంటికి వస్తాను పదా, నీతో కూడా ఉంటాను అన్నాడు. నీతో కూడా నేను ఉంటాను, నీతో కూడా నేను ఉంటాను, నేను నీ ఇంట్లో ఉండాలని ఆశపడుతున్నాను అని జక్కయ్య అనగానే జక్కయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? జక్కయ్య ఏం చేశాడు? అంద అందరూ అది చూచి ఈయన పాపైన మనిషిని యొద్ద బస చేయవలెనని చాలా సనుకుడి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతర్లు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఇంతకు ముందు వరకు యేసు పిలిచేంత వరకు అతడు లోకస్తుడుగా బ్రతుకుతున్నాడు. ఎలా బ్రతుకుతున్నాడు జక్కయ్య? అతడు లోకస్తుడుగా బ్రతుకుతున్నాడు. ఎందుకు ఈ జీవితం అంటే విచ్చలవిడి జీవితం, దేవునితో సమాధాన పడలేదు, లోకస్తుడిలాగా బ్రతుకుతున్నాడు. ఈ జనసమూహము ఏ విధంగానైతే బ్రతుకుతున్నారో, ఈ జనసమూహం అయితే యేసుక్రీస్తు ప్రభు వెళ్ళగానే సణుగుకుని వారు దేవునితో సమాధాన పడకుండా ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో అదేవిధంగా జక్కయ్య కూడా ప్రవర్తించాడు. అయితే జక్కయ్య ఏం చేశాడు తెలుసా? ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని ఇంట చేర్చుకున్నాడో అప్పుడే దేవునితో సమాధాన పడ్డాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవునితో సమాధాన పడిన వ్యక్తిలో కొన్ని అనుభవాలు ఉంటాయండి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవునితో సమాధాన పడతాడో, ఎవరైతే దేవునితో అనుబంధం కలిగి ఉంటాడో వాని జీవితంలో మొట్టమొదటిగా పశ్చాత్తాపం ఉంటుంది. పశ్చాత్తాపం వస్తుంది. ఏ పశ్చాత్తాపం? అయ్యో, నేను పాపిని, నేను యేసుక్రీస్తు రక్తములో కడబడ కడగబడక మునుపు లోకస్తుడులాగా బ్రతుకుతున్నాను, ఇష్టానుసారంగా జీవిస్తున్నాను, నా జీవితము నా స్థితిగతులు అన్నీ లోకానుసారంగా ఉన్నాయి, నేను దేవునికి విరోధముగా జీవించాను, దేవునికి వ్యతిరేకమైన స్థితిలో ఉన్నాను, లోకములో ఉన్న మనుషులకు ఇష్టానుసారంగా నేను జీవించాను. అయితే ఇప్పుడు నేను దేవునితో సమాధానపడ్డాను, ఆయనే నా రక్షకుడని నేను అంగీకరించాను, ఆయనే నా రక్షకుడని నేను అంగీకరించాను, ఆయనే నా తండ్రి, ఆయనే నా కొరకు రక్తం కార్చాడు, ఆయనే నా కొరకు సిలువలో మరణించాడు, ఆయనే నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. కనుక ఏ పాపమునైతే నా తండ్రి చేశాడో అదే పాపములో నుండి నన్ను, నా కుటుంబాన్ని, ఈ ప్రపంచాన్ని విడిపించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు తన్ను తానుగా ఈ బలిగా ఈ లోకములో అప్పగించుకున్నాడు. కనుక ఆయనతో నేను సమాధాన పడాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడు జక్కయ్య నిశ్చయించుకుని ఏమన్నాడు తెలుసా? పశ్చాత్తాప హృదయముతో నేను ఎవని యొద్దైనను అన్యాయముగా తీసుకునిన ఎడలా వారికి మరలా నాలుగర్ల నాలుగంతలు చెల్లింతును. ఇంతకు ముందు వరకు జక్కయ్య మనుషులతో సమాధానంగా బ్రతుకుతూ ఉన్నాడు. కనపడ్డోళ్ళందరిని పలకరిస్తూ హాయ్ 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 అనుకుంటూ వెళ్ళాడు. కానీ ఎప్పుడైతే దేవునితో సమాధాన పడ్డాడో, దేవునితో సమాధాన పడినటువంటి జక్కయ్య మరియు యేసుక్రీస్తు ప్రభు అక్కడున్న మనుషులందరికీ ఎవ్వరికి నచ్చలేదండి, విరోధంగా మార్చబడ్డాడు. ఏందిచ్చి ఈ యేసుక్రీస్తు ప్రభు ఈ పనికి మాలిన వాడైనా ఎందుకు పనికిరానటువంటి జక్కయ్య, దుర్మార్గుడైన జక్కయ్య, విరోధి అయిన జక్కయ్య ఇంట్లో ఉండి జక్కయ్యతో బస చేస్తున్నాడే, ఈ యేసు పద్ధతి బాగలేదు అని అనుకున్నారు. కానీ చూడండి ఏమయ్యాడు యేసు? ఎప్పుడైతే జక్కయ్యతో సమాధాన పడ్డాడో, సమాధాన పడిన యేసయ్యను చూచి ఇక్కడున్న మనుషులందరూ సనుగుకున్నారు. అంటే విరోధిగా యేసును చూచారు, విరోధిగా జక్కయ్యను చూశారు, యేసును చూసి సనుగుకున్నారు, జక్కయ్యను చూసి సనుగుకున్నారు. కారణం ఏమిటంటే వీళ్ళందరూ లోకస్తుల్లో బ్రతుకుతున్నారు, యేసుతో కూడా నడుస్తున్నారు కానీ, యేసుతో కూడా వెళుతున్నారు కానీ వీళ్ళతో యేసుకును వీళ్ళకును మధ్య సంబంధము లేదు. ఆయనతో వెళుతున్నారు, ఆయనతో నడుస్తున్నారు కానీ దేవునితో సమాధాన పడినటువంటి అనుభవం లేదు. ఒకవేళ వారు కూడా దేవునితో సమాధాన పడిన వారైతే జక్కయ్యతో కూడా తన కుటుంబంలోనికి సంతోషంగా వెళ్ళేవారు.
జక్కయ్యతో కూడా సంతోషంతో వెళ్ళి వాళ్ళందరూ యేసుక్రీస్తు ప్రభువు మరియు జక్కయ్యతో కలిసి సంతోషించేవారు. ఎందుకంటే వాళ్ళందరూ దేవునితో సమాధాన పడ్డారు కదా. సమాధాన పడిన వారు జక్కయ్య దేవునితో సమాధాన పడినప్పుడు సంతోషమే కదా, వారికి కోపం ఎందుకు? దేవునితో సమాధానం పడిన వ్యక్తికి మరి దేవునితో సమాధాన పడిన వ్యక్తికి విరోధం ఉండదు, కోపం ఉండదు, ద్వేషాలు ఉండవు, అసూయలు ఉండవు. ఎవరైతే దేవునికి విరోధముగా ఉంటారో వారికే అసూయ, వారికే ద్వేషము, వారికే భయంకరమైన క్రోధము. దేవుని నమ్ముకున్న బిడ్డ దేవుని వైపు మాత్రమే చూస్తాడు, దేవుని మీద మాత్రమే ఆధారపడి బ్రతుకుతాడు, దేవుని వైపే చూస్తాడు. కనుక ఈ సమాధానము ఎవరితో అంటే దేవునితోనే. జ్ఞాపకం చేసుకోండి, దేవునిలో ఎదుగుతున్న నీకు, దేవునిలో ఎదగనటువంటి ఈ లోకానికి, దేవునికి దూరస్తులుగా ఉన్న ఈ లోకానికి ఎప్పుడు సమాధానం ఉండదు. మీరు అనుకుంటారేమో నేను మనుషులను సంతోషపెట్టాలని ప్రయత్నం చేయొద్దు ఎప్పుడు కూడా. నేను మనుషులను సంతోషపెట్టాలని ఆలోచిస్తావేమో, కానీ దేవుడు ఒక మాట అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే దేవునిని సంతోషపెట్టువాడను కాను. నేను ఒకవేళ మనుషులను సంతోషపెట్టానా దేవునిని సంతోషపెట్టలేను. ఒకవేళ దేవునిని సంతోషపెట్టానా నేను మనుషులను సంతోషపెట్టలేను. దీన్ని బట్టి మనకు అర్థం ఏమిటి ఏమవుతుంది అనంటే మనము దేవునిని మాత్రమే సంతోషపెట్టాలి. మనుషుల మెప్పు కొరకు మనం ఎప్పుడు ప్రయత్నం చేయరు చేయకూడదు. మనుషుల్ని సంతోషపరచాలని, మనుషుల్ని గనపరచాలని, మనుషుల్ని పైకెత్తాలని మనం ఎప్పుడు ప్రయత్నం చేయకూడదు. అది తాత్కాలికం, అది నిలబడదు. నీవెప్పుడైతే దేవునితో సమాధాన పడతావో, నీవెప్పుడైతే దేవునికి ఇష్టడుగా ఉంటావో, నీవెప్పుడైతే దేవునికి అనుకూలమైన స్థితిలో ఉంటావో, అదే వ్యక్తి ఇంకొకరు దేవునితో సమాధాన పడ్డాడు అనుకోండి, దేవునితో సంబంధం కలిగి ఉన్నారనుకోండి, మీ ఇద్దరు దేవునితో సంబంధం కలిగి ఉన్నారు కనుక మీకు సంధి కుదురుతుంది. మీరు స్నేహం కలిగి ఉండగలరు, మీరు ప్రేమ కలిగి ఉండగలరు, మీరు ఐక్యత కలిగి ఉండగలరు, మీరు సంతోషంగా ఉండగలరు, మీరు ఐక్యతగా ప్రార్థన చేయగలరు, ఐక్యంగా చదవగలరు, ఐక్యంగా దేవుని మందిరములో సహవాసం ఉండగలరు. ఇవన్నీ మీరు దేవునితో సమాధాన పడినప్పుడు. ఒకడేమో లోకస్తుల్లాగా దేవుని మందిరంలోకి వచ్చి బ్రతుకుతాడు, ఒకరేమో దేవునితో సమాధానంగా బ్రతుకుతుంటే వీళ్ళిద్దరికి ఐక్యత లేదయ్యా, సమాధానం లేదంటే ఎలా వస్తుంది? అతనేమో సాతాను సంబంధి, ఈయనేమో దేవునికి సమాధానపడి దేవునితో బ్రతికేవాడు. వీళ్ళిద్దరికి ఎలా ఎలా కుదురుతుంది? పగ చూడండి, చీకటికి వెలుగుకు ఎలా కుదరదో అదే విధముగా మరి దేవునిలో సమాధానం పడి దేవునితో జీవించేటువంటి వ్యక్తికి లోకస్తుడికి సమాధానము కుదరదు. ఎప్పుడు కూడా మనుషులకు మనుషులకు సమాధానం కుదరాలని ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు దేవుని బిడ్డలైన వారిని జ్ఞాపకం చేసుకోండి.
ఎవరయ్యా దేవునితో సమాధాన పడతారో, ఎవరైతే సమాధానపడి జీవిస్తారో వారు మాత్రమే దేవునితో సమాధానం కలిగి జీవించగలరు. లోకస్తుడు ఎప్పుడు దేవునితో సమాధాన పడలేడు. వాడెప్పుడు కూడా ఈ లోక సంబంధమైన కార్యాల గురించే, వారెప్పుడు ఈ లోక సంబంధమైన అనుభవాల గురించి ఆలోచిస్తారు. పరలోక సంబంధమైనటువంటి ఆలోచనలు వారికి ఉండవు. అందుకే లేఖన భాగంలోనికి వస్తే మాట ఒకటి అంటున్నాడు, ఒక ఇంటిలో అత్త కోడలికిని కోడలు అత్తకును విరోధము పెట్టవచ్చి తిని. ఇదే మరలా అంటే అత్త దేవుళ్ళు ఎదిగితే కోడలు లోకానుసారంగా జీవిస్తే వీళ్ళిద్దరికీ సంబంధము కుదరదు. కారణం ఏంటంటే అత్తేమో దేవుళ్ళు ఎదగాలని ఆశపడుతుంది, కోడలు ఏం చెప్తుంది? రే మా లేయమ్మా, ఉదయం లేచి ప్రార్థన చేసుకోండమ్మా, వాక్యం చదువుకోండమ్మా, ప్రార్థన చేసుకోండమ్మా. కోడలకి అత్త చెప్తే కోడలేమంటది? రాత్రి అంతా భర్తతో మాటలు పెట్టుకొని లేదా సెల్ ఫోన్లు చూసి ఉదయం మనం ప్రార్థన చేయడానికి మరి అమ్మ లేచి వంగు ప్రార్థన చేసుకోమంటే ఈ అత్తకేం పని లేదు బాటలేదు ఊరికి నేను చెప్పి అత్త మీద చిరాకు పడుతుంది. కారణం, దేవునితో సమాధాన పడలేదు కోడలు. అత్త దేవునితో సమాధాన పడింది, అందుకే దేవునితో కలిసి ఏకమై ప్రార్థన చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము దేవునితో సమాధాన పడాలి, దేవునికి ఇష్టంగా జీవించాలి. అందుకే అంటాడు, సమాధానపరచువారు ధన్యులు. దేవుని యొక్క మరలా లేఖన భాగంలో మరలా చదివితే ఆ మాటను ఎంత ఇష్టంగా ఉంటుంది చూడండి. మనం దేవుని బిడ్డలైన మనము ఎలా ఉండాలో తెలుసా? మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో అంటాడు, ఏమంటాడు తెలుసా? ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసు? ఏమంటున్నాడు చూడండి, చూడండి ఏమంటున్నాడు? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. మనం ఎప్పుడైతే దేవునితో సమాధానపరుస్తామో అన్యులను, దేవుని ఎరగనటువంటి వారిని, దేవుని బిడ్డలను మనం ఎప్పుడైతే దేవునితో మరి సమాధానపరుస్తామో మనము దేవుని కుమారులు అనబడతాం. ఎందుకంటే ఆయనతో కూడా ఇంకొక వ్యక్తిని మనం సమాధానపరిచాం. ఆయనతో కూడా ఇంకొక వ్యక్తిని మనము సమాధానపరిచి మారు మనసు రక్షణ అనుగ్రహించి దేవునితో కూడా నడవడానికి ఆ వ్యక్తిని జతతో దే ఆ వ్యక్తిని దేవునితో కూడా జత చేశాం కనుక, దేవునితో సమాధానపరిచాడు కనుక, అతడు దేవుని కుమారుడయ్యాడు కనుక మనము దేవుని కుమారులుగా పిలువబడతాం అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవునితో సమాధానపడి దేవుని కుమారులుగా ఉండాలి. మనుషులకు కాదు, మనుషుల మెప్పు కొరకు కాదు, మనుషులు సంతోషపెట్టడానికి కాదు. జక్కయ్య ఏ మనిషిని పట్టించుకోవాలా? వంద మంది సణుక్కుంటున్నారు, జక్కయ్యని తిడుతున్నారు అక్కడ చేరి, జక్కయ్యని అసహించుకుంటున్నారు అక్కడ చేరి, జక్కయ్యని దూషిస్తున్నారు. కానీ జక్కయ్య ఏం పట్టించుకోలేదు. యేసుని ఇంటికి చేర్చుకున్నాడు. తన జీవితాన్ని యేసుకు సమర్పించి దేవునితో సమాధాన పడ్డాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం ఎప్పుడైతే దేవునితో సమాధాన పడతామో ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకము మనతో స్నేహంగా ఉండాలని ఎప్పుడు ప్రయత్నం చేయబాకండి. ఈ లోకము మనతో కలిసి ఉండాలని ప్రయత్నం చేయొద్దు. ఈ లోకం ఎప్పుడు నీకు విరోధమే. ఈ లోకము నిన్ను ఎప్పుడు అర్థం చేసుకోదు. ఈ లోకము నీతో కలిసి ఎప్పుడు రాదు. కారణం ఏంటంటే ఈ లోకము లోకానుసారంగా బ్రతుకుతుంది, నీవు దేవునికి ఇష్టడుగా ఇష్టురాలిగా బ్రతుకుతావు. కనుక దేవునితో సమాధాన పడిన నీవు ఈ లోకానుసారంగా నువ్వు బ్రతకలేవు. ఈ లోకానుసారంగా బ్రతికేవాడు దేవునికి ఇష్టుడైనటువంటి స్థితిలో బ్రతకలేడు. ఎందుకంటే నువ్వు సమస్తాన్ని త్యజించి దేవుని కొరకు బ్రతుకుతావు. వాళ్ళేమో లోకం కొరకు బ్రతుకుతారు. వాళ్ళు లోకములో ఉన్న వాటిని ఆశిస్తారు, లోకములో ఉన్న వాటి కొరకు పరిగెడతారు. కానీ నీవేం ఆలోచిస్తావంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనేటువంటి జీవితం నీదైతే, నా మట్టుకైతే నా ప్రాణమా, నా మట్టుకైతే బ్రతుకుట లోకమని వాళ్ళు అంటారు. కనుక నీకు వాళ్ళకి ఎక్కడ సంధి కుదరుద్ది? కుదరదు. కనుక జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. దేవుని బిడ్డలైన మనము దేవునితో మాత్రమే సమాధానపడాలి, లోకములో ఉన్న మనుషులతో కాదు. ఒకవేళ దేవుడు ఎరిగిన బిడ్డైతే, దేవునితో కూడా జీవించే బిడ్డైతే నీతో సమాధాన పడతాడు. అదే నీకు సంధి, జ్ఞాపకం చేసుకో. ఒక వ్యక్తి నీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడంటే నీవు దేవునితో సమాధాన పడుతున్నావు, అతడు లోకముతో సమాధాన పడుతున్నాడు. కనుక మీ ఇద్దరికి సంధి కుదరదు. కనుక జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధానములో దేవునితో కూడా సమాధానము కలిగి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను.